నగేష్, నగేష్, వెనక్కి రా.
నా వల్ల టైం దొరికితేనే చదువుదామంటే.
వికసించిన పువ్వుల, చందమామ చిరునవ్వుల, హిమ సొగస్సులోని ఉషస్సుల, నిత్యం ప్రజల మనిషిగా, ప్రజా ప్రణాళికే హితముగా, నిండు జనుల గూడుగా, ప్రజల పాలిట వెన్నెల రేడుగా, అనాథ జనులకు కంటి నీడగా, తేజోమయమై ప్రజాసేవే మీదిగా, ప్రజలతోనే నీడగా ఉంటూ ఎన్నెన్నో అభివృద్ధి ప్రణాళికలతో అభివృద్ధిలో పడి ప్రజల ఆశలు తీరుస్తూ అభివృద్ధి కార్యక్రమాలు నెరవేర్చి నిత్యం ముత్యంలా మెరిసిపోయే గౌరవశ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ముఖ్య అనుచరుడిగా ఉంటూ నేడు రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ చైర్మన్గా ఎన్నో అభివృద్ధి కోరికలతో, కోటి ఆశల తీరికలతో కొంగురత్త అభివృద్ధి పదంలో ముందు ముందుకు సాగుతూ ప్రజాసేవే తమ విధిగా, ప్రజా రక్షణే తమ మదిగా, ప్రజా అభివృద్ధికై ఒక నిధిగా, అదే తమ బాధ్యతగా మురిసిపోయే మా అభిమాన మిత్రుడు, అనునిత్యం ప్రజాపాలన తమ పరిపాటిగా పయనిస్తున్న మా పటేల్ రమేష్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
మన బుక్ ఉంది, దాన్ని ఆవిష్కరణ చేద్దాం.
దాన్ని తెలుసుకోవాలంటే
చిరు.